Hi friends, welcome back to our channel. Russia క్రూడ్ను అతిపెద్ద కొనుగోలుదారులలో ఒకటైన భారతదేశం నుండి ఈ ప్రాంతం యొక్క డీజిల్ దిగుమతులు రోజుకు మూడు లక్షల ఐదు వేల బ్యారెళ్లకు ఎగబాకాయి. కనీసం జనవరి రెండు వేల పదిహేడు నుండి అత్యధికంగా మార్కెట్ ఇంటెలిజెన్స్ సంస్థ కెప్లర్ చూపిన డేటా ఇది. దాదాపు సంవత్సరం క్రితం రష్యా రష్యా నుంచి చాలా చమురు రవాణాను యూరోప్ నిషేధించింది. అయితే ఇది రష్యన్ క్రూడ్ నుంచి తయారు చేయబడిన డీజిల్పై ఎక్కువగా ఉంది. రష్యా క్రూడ్ను అతిపెద్ద కొనుగోలుదారులలో ఒకటైన భారతదేశం నుండి ఈ ప్రాంతం యొక్క డీజిల్ దిగుమతులు రోజుకు మూడు లక్షల ఐదు వేల బ్యారెళ్లకు ఎగబాకాయి. కనీసం జనవరి రెండు వేల పదిహేడు నుండి అత్యధికంగా మార్కెట్ ఇంటెలిజెన్స్ సంస్థ కెప్లర్ చూపిన డేటా. రష్యాలో ఉద్భవించాయని ఖచ్చితంగా చెప్పడం సాధ్యం కానప్పటికీ భారతదేశం కూడా ఇతర ప్రాంతాల నుంచి చమురును ప్రాసెస్ చేస్తోంది. మాస్కో యొక్క డెలివరీలు భారతీయ రిఫైనరీలకు సమృద్ధిగా డీజిల్ ఉత్పత్తి మరియు ఎగుమతులను పెంచే సామర్థ్యాన్ని అందించాయి. కెప్లర్ ప్రకారం నవంబర్లో యూరోప్లోకి వచ్చిన వాటిలో ముంబైకి చెందిన నయారా ఎనర్జీ లిమిటెడ్ నుండి అరుదైన రవాణా కూడా ఉంది. ఈ సంవత్సరం రష్యా నుంచి దాదాపు అరవై శాతం ముడి చమురును దిగుమతి చేసుకుంది. భారతీయ డీజిల్లో యూరోప్లో అగ్రశ్రేణి సరఫరాదారు అయిన రిలయన్స్ ఇండియా భారతదేశం నుంచి డీజిల్ దిగుమతులు పెరగడం యుక్రెయిన్లో క్రెమ్లిన్ యుద్ధం నేపథ్యంలో చమురు వ్యాపారంలో ప్రాథమిక మార్పును కూడా వివరిస్తుంది. క్రితం రష్యా పారిశ్రామిక మరియు రవాణా రంగాలకు కీలకమైన ఇంధనమైన డీజిల్ యొక్క యూరోప్ యొక్క అగ్ర సరఫరాదారు. ప్రతిస్పందనగా యూరోప్ మరియు యూకే ఇతర మార్కెట్ల నుంచి డీజిల్ సరఫరాలను కోరాయి. నవంబర్లో యుఎస్, టర్కీ మరియు సౌదీ అరేబియా నుండి యూరోపియన్ దిగుమతులు తగ్గినందున సరఫరా అంతరాన్ని పూరించడానికి భారతదేశం సహాయం చేస్తోంది. సౌదీ డీజిల్ రాకపోకలు రోజుకు తొంభై నాలుగు వేల బేరళ్లకు తగ్గాయి. ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుండి కనిష్ట స్థాయి. ప్రణాళిక లోకల్ రిఫైనరీ నిర్వహణ భారతీయ డీజిల్పై ఆసక్తిని పెంచడం వల్ల అక్టోబర్ మరియు నవంబర్లలో సౌదీ బ్యారెల్స్ లభ్యత బాగా పడిపోయిందని industry consultant Facts Global Energy వద్ద శుద్ధి చేసిన ఉత్పత్తుల హెడ్ యూజిన్ లిండెల్ అన్నారు. పశ్చిమ దేశాలు రష్యన్ చమురును విస్మరించినందున మాస్కో ఆసియాలో దాని ముడి చమురు కోసం పెరిగిన ఆకలిని కనుగొంది. భారతీయ రిఫైనర్లు రష్యన్ క్రూడ్ను డిస్కౌంట్తో కొనుగోలు చేయగలిగారు మరియు డీజిల్కు ఎక్కువ డిమాండ్ ఉన్న యూరోప్ వంటి మార్కెట్లలో ప్రాసెస్ చేసిన చమురును విక్రయించగలిగారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.